Hey guys, welcome to Trending News Raja YouTube channel. So మీరు ఎప్పటికప్పుడు ట్రెండింగ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మీరు ఏపీ రాజకీయాల్ని గమనిస్తే ఒక విషయం స్పష్టమవుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు సీఎం చంద్రబాబు గారి తర్వాత ఆయన రాజకీయ వారసుడిగా నారా లోకేష్ గారు దూసుకొస్తూ ఉన్నారు. అయితే టీడీపీ నేతలు, కార్యకర్తలు కూడా నారా లోకేష్ గారికి ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తూ ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ గారు ప్రస్తుతం ఫుల్ యాక్టివ్గా ఉన్నారు. ఇటీవల వాట్సాప్ గవర్నెన్స్ కూడా తెచ్చి పాలనలో తన మార్క్ చూపిస్తూ ఉన్నారు. తద్వారా చంద్రబాబు గారి తర్వాత సీఎం పదవిని ఆయనకే ఇవ్వాలనే డిమాండ్లు కూడా ఉన్నట్లు సమాచారం. మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సంగతి ఏంటి? అసలు చంద్రబాబు తర్వాత అనే ప్రశ్న ఎందుకు వస్తుంది? కారణం సీఎం చేసిన గారి వ్యాఖ్యలే అని మనం చూసినట్లయితే ఏమైందో తెలుసుకుందాం. అయితే మార్చి 6వ తారీఖున విశాఖలో తన తోడలుడు అంటే మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు రాసిన బుక్ ప్రపంచట చరిత్రను ఆవిష్కరించిన సందర్భంగా సీఎం చంద్రబాబు గారు కీలక ప్రసంగం అయితే చేశారు. ఆ సందర్భంలో తాను రాజకీయాల నుంచి రిటైర్మెంట్ దిశగా ఆలోచిస్తున్నానని చంద్రబాబు గారే స్వయంగా అన్నారు. అయితే దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు పని హాయి, ఎప్పుడూ కూల్గా ఉంటారు, ఏ సమస్యలు లేవు, రాజకీయాల నుంచి తప్పుకుని హాయిగా ఉంటున్నారు. అయితే రోజు ఎలా గడుస్తుందని అడిగితే ఆ విషయాలు నాతో చెప్పారు. నేను కూడా రిటైర్మెంట్ తర్వాత ఎలా గడుస్తుందని అనేది ఆలోచిస్తున్నాను, అందుకోసమే ఆయనకు ఎలా గడుస్తుందో తెలుసుకున్నాను అని సీఎం చంద్రబాబు గారు అన్నారు. అయితే ఈ యొక్క సీఎం గారి వాక్యాలను బట్టి ఆయన రిటైర్మెంట్ దిశగా ఆలోచిస్తున్నారని స్పష్టమవుతుంది. అయితే చంద్రబాబు గారికి ప్రస్తుతం 74 ఏళ్ళు, ఉద్యోగులకు 60 ఏళ్ళకే రిటైర్మెంట్ ఉంటుంది, కానీ రాజకీయాల్లో ఉండదు. అయితే చంద్రబాబు గారు 74 ఏళ్ళు వయసులో చాలా యాక్టివ్గా ఉన్నారు. చెప్పాలంటే ఈ హుషారే ఆయన నాలుగోసారి సీఎం చేసింది. ఆయనకంటే యంగ్ అయినా సరే మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల్లో ఈ హుషారు చూపలేకపోయారు. దాంతో ప్రజలు ఆయన్ని తిరస్కరించారు. ఇప్పుడు సీఎంగా ఉన్న చంద్రబాబు గారు 2029 వరకు సీఎంగా కొనసాగితే అప్పటికి ఆయన వయసు 78 ఏళ్ళు అవుతుంది. అయితే ఆ వయసులో ఆయన యాక్టివ్గా ఉండే అవకాశాలు తక్కువ. అందుకే ఆయన రిటైర్మెంట్ దిశగా ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే మరి నెక్స్ట్ ఎవరు అనేది చూసినట్లయితే కనుక మనకి జమిలీ ఎన్నికలు ఒకవేళ 2027లో జరిగితే అప్పుడు ఏపీ అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. లేదా 2029లో ఏపీ అసెంబ్లీ ఎన్నికలు వస్తాయి. అయితే ఎప్పుడు ఎన్నికలు జరిగినా మరో 15 ఏళ్ల పాటు కూటమి పార్టీలు కలిసే ముందుకు సాగుతాయని ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్నారు. తద్వారా ఎన్నికల్లో మళ్ళీ కలిసి వెళ్తామనే సంకేతాలు ఆయన ఇచ్చారు. అయితే సీఎం చంద్రబాబు గారు నెక్స్ట్ ఎన్నికల నాటికి రిటైర్మెంట్ ప్రకటిస్తే తిరిగి కూటమి పార్టీలే అధికారంలోకి వస్తే అప్పుడు సీఎం ఎవరు అనేది చర్చగా మారింది. అయితే మామూలుగా అయితే ప్రస్తుతం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాబట్టి చంద్రబాబు తర్వాత సీఎంగా ఆయన అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఒకవేళ ఈ నిర్ణయాన్ని టీడీపీ నేతలు ఒప్పుకోకపోతే కూటమి పార్టీల్లో కల్లోలం అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ఇవన్నీ ఇప్పుడు అంచనాలు వేసుకోవడం సరికాదని విశ్లేషకులు అంటూ ఉన్నారు. అయితే నారా లోకేష్ గారు చూసుకున్నట్లయితే కనుక దూసుకొస్తూ ఉన్నారు. సీఎం సీట్ సంగతి అలా ఉంచితే టీడీపీకి ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది కీలకం. ఇదివరకు వైసీపీ పాలన ఉన్నప్పుడు నారా లోకేష్ గారు రాజకీయాల్లో యాక్టివ్గా ఉండేవారు కాదు. అయితే పైగా ఇప్పుడు ఆయన మంగళగిరి నియోజకవర్గంలో ఓడిపోయారు. అప్పుడు పైగా టీడీపీ అప్పుడు అధికారంలోకి లేదు. కానీ ఎక్కడ ఓడారో అక్కడే ఆయన మళ్ళీ భారీ మెజార్టీతో గెలిచారు. అంతేకాకుండా యువగళం పాదయాత్ర చేసి ప్రజల్లోకి వెళ్ళి వారి కష్టాలు తెలుసుకున్నారు. ఇవన్నీ ఆయన్ని రాజకీయాల్లో రాటుదేలేలా చేశాయి. అయితే ఇప్పుడు ఆయన అసెంబ్లీలో కూడా గట్టిగానే వాయిస్ వినిపిస్తూ టీడీపీ వారసుడిగా తన బ్రాండ్ పెంచుకుంటూ ఉన్నారు. అయితే పార్టీ నేతలు, శ్రేణులు, అభిమానులు కూడా దీన్ని అంగీకరిస్తూ ఉన్నారు. ఇలాగే సాగితే ఈ 4 ఏళ్లలో ఆయన మరింత రాటుదేలగలరు. ఒకవేళ 2029లో చంద్రబాబు రిటైర్మెంట్ గారు ప్రకటిస్తే అప్పుడు నారా లోకేష్ గారు పార్టీని నడిపించే బాధ్యతను తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఆ పార్టీకి అతిపెద్ద చేంజ్ ఓవర్ అవుతుంది. ఇలా చంద్రబాబు చేసిన రిటైర్మెంట్ ఆలోచన ప్రకటన రాజకీయాల్లో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఫాలో అవుతుండండి. Thanks for watching. Have a nice day.